ఎస్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ ఆంజనేయులు రాసూరి మాట్లాడుతున్నా. సో చాలా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈరోజు వెస్టేజ్ బిజినెస్లో హైయెస్ట్ లెవెల్ డీసీడ్ కావడం జరిగింది. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు ఒక చిన్న ప్రోడక్ట్ని పరిచయం చేయబోతున్నా. ఆల్రెడీ మనకు తెలిసిన ప్రోడక్టే, బట్ కొంతమందికి ఇంకా అవగాహన లేదు. సో ఈరోజు వెస్టీజ్లో ఒక కొత్త రెండు ప్రొడక్ట్స్ లాంచ్ అయిపోయినాయి ఆల్రెడీ, ఇది టూ ఇయర్స్ బ్యాక్. ఇది ఏదైతే ఉందో మ్యాచ్ డ్రైవ్ నానో ఎనర్జైజర్ అని ఉంటుంది దీని పేరు. ఇది టూ వీలర్ కానీ, త్రీ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ, సిక్స్ వీలర్ కానీ ఏదైనా సరే, ఇది టూ వీలర్కి సంబంధించిన ఇంజన్ ఆయిల్. సో ఇది ఇంజన్ ఆయిల్లో మనం కలిపిపోయడం ద్వారా అసలు ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి ఏందనేది నేను మీకు చిన్న క్లారిటీ ఇస్తాను. ఇక్కడ మీకు ఆల్రెడీ మెన్షన్ చేసినారు, ఒకసారి చూడండి. ఇది ఫ్యూయల్ కన్జంప్షన్ ఏదైతే ఉందో మనకి ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు కొంచెం తగ్గిస్తుంది. అండ్ వచ్చేసి బెటర్ బెటర్ మైలేజ్, మంచి మైలేజ్ ఇస్తుంది. అండ్ ఇది ఒక్కసారి మనం పోసినామంటే ఇంజన్ ఆయిల్లో అది కారు కానీ, బండి కానీ, బస్సు కానీ, లారీ కానీ ముప్పై వేల కిలోమీటర్ వరకు దీని పనితనం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ వచ్చేసి ఇంజన్ పవర్ అనేది పెంచుతుంది, హార్స్ పవర్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంజన్ లైఫ్ టైం పెరుగుతుంది. అండ్ ఈకో ఫ్రెండ్లీ, అంటే మనకు సైలెన్సర్ల నుంచి వచ్చే పొగ ఏదైతే ఉందో ఇదంతా తగ్గిస్తుంది. దాంతోపాటు ఏంటంటే మనకు అంటే బెటర్ బెటర్గా చాలా అద్భుతంగా పనిచేస్తుంది వెహికల్. ఈవెన్ ఓల్డ్ వెహికల్ అయినా న్యూ వెహికల్ అయినా ఏదైనా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒకసారి వాడే ముందు ఫ్రెండ్స్ ఏదైతే ఉందో ఇది ఒక ఫిఫ్టీ టైమ్స్ షేక్ చేసుకోవాలి, ఇందులో మెన్షన్ చేసినారు. ఇక్కడ ఆల్రెడీ వెనుక భాగంలో ఏదైతే ఉందో ఇది ఒకవేళ వాడక ముందు ఇంజన్ ఎలా ఉంటుంది, ఒకవేళ వాడితే ఎలా ఉంటుంది అనేది ఆల్రెడీ మెన్షన్ చేసినారు, మీకు ప్యాక్ పైన కనిపిస్తుంది. సో ఇది ఎట్లా వాడాలి అంటే మనం ఇంజన్ ఆయిల్లో పోసుకునే ముందు మినిమం ఒక ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీ టైమ్స్ అయితే మనం షేక్ చేయాల్సి ఉంటుంది. ఇది నేను ఆల్రెడీ షేక్ చేసి పెట్టినాను. ఇది మనకు ఇంజన్ ఆయిల్. సో ఇందులో ఇక్కడ నేను పోస్తున్నాను చూడండి, ఇక్కడ రండి ఎట్లా ఉందండి, ఇక్కడ దగ్గర తీసుకురండి, కనిపిస్తుంది కదా, చూస్తున్నారు కదా లీడర్స్.
ఇది సుమారుగా ఓల్డ్ వెహికల్, ఇది ఆ, చాలా ఓల్డ్ వెహికల్. బట్ ఏంటంటే నేను ఇంతకుముందు ఆల్రెడీ కూడా ఇంతకుముందు నేను యూజ్ చేసినాం, నాకైతే బెస్ట్ రిజల్ట్ వచ్చింది. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీకు కార్ కానీ లేకపోతే టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ ఏదైనా సరే ఇది ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు ఖచ్చితంగా. సో వెస్టీలో ఉండే చాలా అద్భుతమైన ప్రోడక్ట్. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొన్ని బండ్లు అనేవి మైలేజ్ ఇవ్వట్లేదు. సో మనం మైలేజ్ని పెంచుకోవాలి. సో ఫ్యూచర్లో ఒకవేళ ఎకో ఫ్రెండ్లీ వెహికల్స్ మనం వాడాలనుకుంటే కనుక ఖచ్చితంగా వెస్టీలో దొరికే Nano analyser ఖచ్చితంగా వాడండి. సో ఆల్ the best అందరికీ. Thank you so much and wish you wealth.